Hi friends, welcome to my YouTube channel S K Entertainments. ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టాను, అయితే కర్నూలు మహబూబ్ నగర్ అని పెట్టాను, అనంతపూర్ అని. అయితే ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లాకి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి.
మా పేరు చీపురం వెంకటన్న సార్.
ఉమ్. ఊరు ఏదండి?
ఊరు ఉంద్యాల గ్రామం,
ఓకే, మండల్
మండలం చిన్న చింతకుంట మండలం, మహబూబ్ నగర్ జిల్లా.
మహబూబ్ నగర్ జిల్లా. ఇంతకుముందు గతంలో ఏమైనా బోర్లు వేసుకున్నారండి ఇక్కడ?
ఏడు బోర్లు వేసినాం సార్, మొత్తం ఫెయిల్ అయినాయి.
ఏడు బోర్లు వేసుకున్నారు, ఒక చుక్క కూడా నీళ్ళు రాలేదు.
ఒక్క చుక్క నీళ్ళు రాలేదు.
ఈ సరౌండింగ్స్ మీ చుట్టుపక్కల ఎట్లా ఉంటుందండి దగ్గరలో?
చుట్టుగా నీళ్ళు ఉన్నాయి కానీ దూరం ఉన్నాయి సార్, చుట్టూగా ఉన్నాయి నీళ్ళు కానీ ఇక్కడనే నీళ్ళు పట్టలేదు.
ఈ దాదాపు ఒక పాతిక ఎకరాలు ఉంటది ఇది.
ఉంటుంది ఉంటుంది సార్.
దీంట్లో అయితే వాటర్ లేవు.
లేవు సార్,
ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లో అయితే ఒక చుక్క వాటర్ కూడా లేవు.
రాలేదు సార్.
దూరంలో ఉన్నాయి, ఒక ఒక పావు కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ అట్లా ఇ- ఇటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి.
దూరంలో ఉన్నాయి సార్. అంతా ఉన్నాయి మొత్తం.
మీ ల్యాండ్ ఎంత ఉందండి మొత్తం?
మా ల్యాండ్ మొత్తం ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉంది సార్.
ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటల్లో ఏడు బోర్లు వేసుకున్నారు. ఇప్పటిదాకా వాటర్ అయితే చూడలేదు వీళ్ళు.
చూడలేదు సార్.
అల్లా దయ వల్ల వీళ్ళకి వీళ్ళ ల్యాండ్కి సరిపోయేంత వాటర్ అల్లా దయ వల్ల మంచిగా రావాలని అలానే వేడుకుంటున్నాను. రేపటి షెడ్యూల్ కూడా మహబూబ్ నగర్లోనే ఉంటుంది, కోస్గి పరిగి మధ్యలో.